Nagpur సభలో ప్రసంగం ద్వారా రేవంత్ దేశం దృష్టిని ఆకర్షించారా? తెలంగాణ ఇచ్చిన దక్కని అధికారాన్ని రేవంత్ నాయకత్వంతో కాంగ్రెస్ పార్టీ సాధించగలిగిందా? మోడీ లాంటి శక్తివంతమైన ప్రధానిని ఘాటుగా విమర్శించడం వల్లే జాతీయ మీడియా మొత్తం రేవంత్ వైపు దృష్టి సారించిందా? భారత జోడో యాత్ర వల్లే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని సాధించగలిగిందా? మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు రాహుల్ గాంధీ చేపట్టనున్న భారత న్యాయ యాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రానుందా? నరేంద్ర మోడీ అనే మెడిసిన్కి ఎక్స్పైర్ డేట్ అయిపోయిందన్న revanth reddy మాటల్లో నిజమెంత? అన్ని భాషలు అనర్గళంగా మాట్లాడే revanth reddy రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ప్రచారం చేయనున్నారా?
తాజాగా కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మహారాష్ట్రలో నాగ్పూర్లో నిర్వహించారు. ఏడాదిలోపే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఆవిర్భావ సభను నాగ్పూర్లో నిర్వహించాలని భావించారు. సభలో పాల్గొన్న telangana cm revanth reddy తన ప్రసంగంతో దేశం దృష్టిని మరోసారి ఆకర్షించారు. కాగా రేవంత్ ప్రసంగానికి సభలో పాల్గొన్న కార్యకర్తలంతా ఈలలు, అరుపులతో హర్షాన్ని వ్యక్తం చేశారు. హిందీలో తన ప్రసంగం కొనసాగించిన రేవంత్ దేశంలో వచ్చేది కాంగ్రెస్ సర్కారే అని పేర్కొంటూ కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. మరోవైపు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినా అధికారంలోకి రాలేని కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన రేవంత్ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా వెలుగులోకొచ్చారు. తాజాగా జరిగిన నాగ్పూర్ సభతో జాతీయ మీడియా మొత్తం రేవంత్ వైపే దృష్టి సారించడంతో revanth reddy పేరు మరోసారి దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే రాహుల్ గాంధీ ఇదివరకే చేపట్టిన భారత్ జోడో యాత్ర గురించి రేవంత్ సభలో ప్రస్తావించారు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా రాహుల్ భారత్ జోడో యాత్ర చేశారని, నూట యాభై రోజుల వరకు సాగిన ఈ యాత్రలో ఆయన నాలుగు వేల కిలోమీటర్లకు పైగా నడిచారని తెలిపారు. భారత్ జోడో యాత్ర స్ఫూర్తితో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, కర్ణాటక తర్వాత జోడో యాత్ర తెలంగాణలో ప్రవేశించిందని, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని రేవంత్ పేర్కొన్నారు. తెలంగాణ నుంచి ఈ జోడో యాత్ర మహారాష్ట్రలో ప్రవేశించిందని, కాబట్టి మహారాష్ట్రలో కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యమని నమ్మకం వ్యక్తం చేశారు.
మరోవైపు రాహుల్ గాంధీ మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు భారత్ న్యాయయాత్ర చేపట్టనున్నారని, ఈ దెబ్బకు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం ఖాయమని రేవంత్ అన్నారు. బీజేపీ చెప్పే డబుల్ ఇంజిన్ సర్కారంటే అదానీ, ప్రధాని ఇంజిన్ సర్కారని రేవంత్ చేసిన వ్యాఖ్యలకు సోనియా సైతం చప్పట్లు కొట్టి సంతోషం వ్యక్తం చేశారు. లోక్సభలో రాహుల్ గొంతు విప్పడంతో అదానీ ఇంజిన్ ఆగిపోయి షెడ్డుకు వెళ్లిందని రేవంత్ విమర్శించారు. ఇప్పుడు రాహుల్ చేపట్టబోయే భారత్ న్యాయయాత్రతో ప్రధాని ఇంజిన్ కూడా ఆగిపోవడం ఖాయమని, దాన్ని కూడా షెడ్డుకు పంపడం తథ్యమని తెలిపారు. ఇదిలా ఉంటే నాగ్పూర్ సభలో revanth reddy తనదైన వాక్చాతుర్యంతో ప్రధాని నరేంద్ర మోదీపై విరుచుకుపడ్డారు. ప్రతి మెడిసిన్కు ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందని, ఇప్పుడు నరేంద్ర మోదీ అనే మెడిసిన్కు కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయిందని రేవంత్ చేసిన వ్యాఖ్యలతో సభా ప్రాంగణమంతా హర్షధ్వానాలతో మారుమోగింది. రాబోయే రోజుల్లో మోడీ అనే మెడిసిన్ దేశంలో పనిచేయదని రేవంత్ పేర్కొన్నారు. ఈసారి ఎర్రకోటపై కాంగ్రెస్ మూడు రంగుల జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంట్లోకి చొరబడ్డ దుండగులను ఆపలేకపోయిన మోదీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం కూడా ఆపలేరని రేవంత్ వ్యాఖ్యానించారు. రేవంత్ వ్యాఖ్యలతో కీలక నేతలు సైతం కరతాళ ధ్వనులతో హర్షం వ్యక్తం చేశారు. అన్ని భాషల్లోనూ అనర్గళంగా మాట్లాడగల revanth reddy రాగల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తారని తెలుస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం విస్తృతంగా పర్యటించే అవకాశాలున్నాయని పార్టీ వర్గాల సమాచారం.